హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? నేను చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఈరోజు లాగ్ ఏంటంటే laddu vlogs 369లో అండి munagaku podi ఎలా చేయాలో మీకు ఆ విధానాన్ని చూపిస్తానండి. మా ఇంట్లో మునగ చెట్టు ఉంది, ఆ munagaku కోసుకొని మీకు చూపిస్తాను. ఇదేనండి మునగ చెట్టు, ఫ్రెష్గా ఉంది ఆకు. దీన్ని కోస్తున్నాను.
munagaku మనకు కొంచెం ఉంటే సరిపోద్ది కదా, ఎక్కువ పడలేదు కదా. మునగ ఫ్రైకి పరిగినట్టు కాకుండా లేతగా ఉన్న ఆకు కదా.
ఎక్కువ పడలేదు, ఏదైనా బాగుంటుంది. పొడికి సరిపోయి ఆకు కోసుకున్నానండి. ఇది ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఆకైతే కోసుకున్నానండి. దీంట్లో ఏదన్నా పండాకు, ఏదన్నా పురుగులు ఉంటాయి, ఇవన్నీ తీసేసుకోవాలా. శుభ్రంగా ఈనెలన్నీ తీసేసి ఉట్టి ఆకు వరకే ఉంచుకొని పొడి చేసుకోవాలన్నమాట. ఇది ఎలా వలుస్తున్నానో మీరు ఒకరోజు చూడండి.
ఒకవేళ ఒలుచుకునే అంత టైం లేని వాళ్ళు ఉంటే గనక మనం ఇప్పుడు ఆకు కోసుకొని ఒక క్లాత్లో కానివ్వండి, లేకపోతే ఒక గోతం సంచి ఉంటుంది కదా, బియ్యం తీసుకుంటాం కదా, ఆ గోతంలో కానివ్వండి పెట్టి రాత్రి పక్కన మడత పెట్టి పెట్టేశామంటే పొద్దునయ్యేసరికి మనకు ఆ కొమ్మలతో సహా విడివిడిగా వచ్చేస్తుంది, ఆకులు కొమ్మలు వేరుగా అయిపోతాయి. సో మనకి ఈ విధంగా విడివిడిగా అయితే ఆకులు వచ్చేస్తాయండి. అలా కూడా చేసుకోలేని వాళ్ళు, టైం లేదు అనుకున్న వాళ్ళు అలా చేసుకోవచ్చు. సో మనకు టైం ఉంది అనుకుంటే గనక ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఆకుని ఇలా దూసేసుకోవచ్చు. సో మనం చెట్టు నుంచి ఫ్రెష్గా కోసాం కాబట్టి ఫ్రెష్గా చేసుకుంటేనే మనకు చాలా హెల్తీగా ఉంటుంది. మునగాకులో మనకు ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి సో మనకు చాలా బాగా హెల్తీ ఫుడ్ అండి ఇది. దీంతో మునగాకుతో మనం పొడులు చేసుకోవచ్చు, అలాగే ఎగ్గులో వేసి మనం ఫ్రై చేసుకోవచ్చు. munagaku పప్పు రకరకాలు చేసుకుంటారు కదా. సో munagaku ఇష్టపడని వాళ్ళు ఈ విధంగా మనం పొడి చేసి పెట్టేసుకున్నామంటే ఇడ్లీలు కొనివ్వండి, దోశలు, లేకపోతే గారెల్లోకి, అంటే మేము ఇక్కడ వడలు అంటాము, మినప వడల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా. సో డైరెక్ట్గా munagaku తినని వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టుకుంటే చాలా మంచి యూజ్ఫుల్గా ఉంటుంది. సో ఈ విధంగా మనం ఆకంతా కోసేసుకొని munagaku podi ఏ విధంగా తయారు చేసుకుంటామో నేను మీతో షేర్ చేస్తాను.
ఇది శుభ్రంగా ఒలుచుకున్నానండి munagaku. ఏమి కొమ్మలు గిమ్మలు ఈనెలు లేకుండా ఆకు ఒలిచి పెట్టుకున్నాను. దీన్ని శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కొని మీకు చూపిస్తాను.
ఒలుచుకున్న ఆకుని ఈ నీళ్ళల్లో వేసి దీంట్లో పైనుంచి చెట్లో నుంచి కోసుకున్న ఆకు కదండి, దీంట్లో దుమ్ము మట్టి అంతా ఉంటుంది, క్లీన్ చేసుకోవాలి. నీళ్ళల్లో కడుక్కొని స్ట్రైనర్లో పెట్టుకుంటున్నాను. ఆకంతా తీసుకున్నానండి. కాగా శుభ్రంగా కడుక్కున్నాను, 2-3 సార్లు కడిగి ఈ స్ట్రైనర్లో పెట్టుకున్నాను. ఈ వాటర్ అంతా దీంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు మనం ఆరబోసుకొని దీన్ని పొడి కోసము మనం చేసుకోవాలి. ఈ వాటర్ అంతా పోయిన తర్వాత మనం నూనెలో అవన్నీ వేయించుకొని మనం చేసుకోవాలి. ఆ ప్రాసెస్ మళ్ళీ నేను చూపిస్తాను. నేను కొంచెం తీసి పెట్టుకున్నానండి, పొడికి సరిపోయే ఆకు వరకే తీసుకున్నాను, కొంచెం తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఆకుతో నేను పొడి చేసి మీకు చూపిస్తాను. స్ట్రైనర్లో తీసి పెట్టుకున్న ఆకుని బాగా నీళ్ళన్నీ ఒడిసిపోయాయండి. ఇప్పుడు పొడి క్లాత్ తీసుకున్నాను, దీన్ని ఆరబెట్టుకుంటున్నాను. అంతా పీల్చేయాలి, లేకపోతే చెమ్మగానుంటే చెడిపోతుంది. ఈ చెమ్మంతా పీల్చిపోయినాక తర్వాత మనం తీసుకోబోయి పొడి చేసుకుంటాం. ఆరబెట్టుకున్నాం కదా, ఇది ఆకు చెమ్మ లేకుండా ఆరిపోయింది. ఇప్పుడు దీన్ని ఎలా పొడి చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాను. ఇప్పుడు ఎక్కువ పోసుకోకుండా ఆ మునగాకుని వేయించుకునేదానికి కొంచెం ఊరికే అట్లా కొంచెం నూనె పోసుకున్నాను. నూనె కాగింది. ఇప్పుడు ఈ మునగాకుని దీంట్లో వేస్తున్నాను. బాగా ఇది డ్రై అయ్యేదాకా, చెమ్మగా పళపళ వచ్చేదాకా దీన్ని వేయించుకోవాలి. నూనె కొంచెం వేసుకొని దీన్ని డ్రై చేస్తున్నాను, వేయించుకుంటున్నాను దీంట్లో. అదే ఎక్కువ నూనె కానీ పోసుకుంటే పొడి పొడిగా రాదు, అది చెమ్మ చెమ్మగా ఉంటుంది కాబట్టి ఎక్కువ రోజులు మనం యూస్ చేసుకోలేము అనమాట. దాన్ని ఆ పొడిని బూజు వచ్చేస్తుంది. అందుకని కొంచెం నూనె వేసుకొని దీన్ని పళపళ వచ్చేటట్టు వేయించుకోవాలి.
ఎక్కువ రోజులు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఇదైతే ఎక్కువ రోజులు ఉంటుంది నిలువ.
మనం కొన్ని రోజుల్లోనే తినేస్తాం అనుకుంటే ఎక్కువ ఆయిల్ వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఇప్పుడు నేను కొంచెం తక్కువ వేసి చేస్తున్నాను అనమాట. 4 రోజులు నిలవ ఉండేదానికి బాగా ఎన్ని రోజులైనా ఉంటుంది అట్లాగానైతే.
నూనె చెమ్మ లేకుండా చూడండి munagaku ఎంచుకున్నాను. పళపళ అనేటట్లు ఇట నలిపితే ఇట పొడి పొడి అయిపోతుంది. ఇట వేయించుకోవాలి దీన్ని. పొడి ఎట్లా అయిపోతుందో చూడండి. ఇలా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు సిమ్ములో పెట్టుకొని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతుంది, అప్పుడు రుచి వేరుగా ఉంటుంది. వేయించుకున్నానండి. దీన్ని ఒక ప్లేట్లో పోసుకుంటున్నాను ఈ మునగాకుని. ఈ మునగాకు సరిపోయేంతటి ఎండుమిరపకాయలు తీసుకుంటున్నాను. ఒక 25 ఎండుమిరపకాయలు తీసుకుంటున్నానండి. దీన్ని కూడా చెమ్మ నూనె లేకుండా వేయించుకుంటున్నాను, డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు కూడా ప్లేట్లో పక్కన పోసుకుంటున్నాను. మినపప్పు
మినప్పప్పు
ఒక 50 గ్రాములు మినపప్పు తీసుకున్నాను.
ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఉప్పు, మినప్పప్పులు అవన్నీ వేసి ఇట్లా కచ్చా పచ్చాగా పొడి బరకగా అయితే పొడి చేసుకున్నామండి.
మిరప్పొడి, మిరప.
ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, కొంచెం ఆయిల్ వేసుకొని మునగాకుని ఇలా చేత్తో నలిపేసుకొని ఆ మిశ్రమాన్ని మనం ఈ పొడిలో వేసుకొని ఒక రౌండ్ అలా తిప్పుకుందాము. సో ఇది చాలా హెల్దీ అండి. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే మునగాకు తినరో వాళ్ళందరికీ కూడా ఇలా పొడి చేసి ఇడ్లీ పొడి కానివ్వండి, దోశ పొడి అన్నంలోకి చాలా బాగుంటుంది, పత్యానికి కూడా చాలా బాగుంటుంది. మునగాకులో ఫైబర్ కూడా ఉంటుంది కాబట్టి మనకు డైజెషన్ ప్రాబ్లం ఉన్నా కానీ ఈజీగా సాల్వ్ అయిపోతుంది. సో దీన్ని అయితే మనం పొడి చేసేసుకుందాం ఇంకొకసారి.
మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇలాంటి ఎయిర్ టైట్ గ్లాస్ జార్లో అయితే మనం వేసి పెట్టుకుంటే స్మెల్ పోదు. 1-2 నెలలు కూడా మనకు నిల్వ ఉంటుంది, ఏమాత్రం పాడైపోదు. బయట ఉన్నా పాడైపోదు, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పాడైపోదండి. సో ఇది చాలా హెల్తీ కదా, మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends. Bye bye.